Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. jr ntr ఈయన గురించి ప్రత్యేకంగా మనం ఎవ్వరికీ పరిచయం చేయని అవసరం లేదు. ఎందుకంటే ఒక్కసారిగా ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆయన సతీమణి అయినటువంటి లక్ష్మీ ప్రణతి గురించి, లక్ష్మీ ప్రణతి సోదరుడు అయినటువంటి అంటే తమ్ముడైనటువంటి నితిన్ కొన్ని సంచలనమైనటువంటివి ఆమె గురించి నిజస్వరూపం, ఆమె ఎలాంటిది అనేది కూడా ఒక నిజస్వరూపాన్ని కూడా బయట పెట్టేశాడు సొంత తమ్ముడు నితిన్. అతనికి ఏం చెప్పాడు ఏం తెలుసుకునే ముందు మీరు కనుక jr ntr గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. స్టార్ కపుల్గా యంగ్ టైగర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణీతల గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి చెప్పనవసరం లేదు. ప్రణీత స్టార్ హీరో భార్య అయినప్పటికి కూడా చాలా సింపుల్గా ఉంటుందనే విషయం కూడా మనకు తెలుసు. అంతేకాకుండా బయట కెమెరా ముందు కూడా ఎప్పుడూ కనిపించరు. అలాగే సినిమా ఈవెంట్స్కు కూడా హాజరు కారు. అసలు లక్ష్మీ ప్రణతి నేచర్ ఏంటనేది, ఆమె యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలు ఎవరికి చాలామందికి తెలియవు. కానీ రామ్ చరణ్, అల్లు అర్జును లాంటి ఇతర హీరోల భార్యలతో పోల్చుకుంటే jr ntr గారి భార్య లక్ష్మీ ప్రణతి చాలా డిఫరెంట్ అనేది కూడా మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇటువంటి క్రమంలోనే తాజాగా లక్ష్మీ ప్రణతిని ఉద్దేశించి ఆమె తమ్ముడు నార్ని నితిన్ కొన్ని ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ అయితే చేశాడు. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి, సొంత వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అయితే నార్ని నితిన్ హీరోగా హాయ్ సినిమా ద్వారా కూడా ఆగస్టు 15వ తేదీన మన ముందుకు రాబోతుంది. కాబట్టి ఈ సినిమాకు సంబంధించి ప్రమోషన్ కార్యక్రమంలో ఆయన మొదలుపెట్టేశారు నితిన్. ఈ సందర్భంగా ఆయన ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ చేశారు. తమ్ముడుగా నాకు అక్కతో మంచి బాండింగ్ ఉంది, కానీ ఆమె చాలా రిజర్వ్, ఆమె ఎవరిని కలవదు, పెద్దగా మాట్లాడదు కూడా, కానీ మా మధ్య మాత్రం మంచి అనుబంధం ఉంది అంటూ కూడా నితిన్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆయన చేసినట్టు కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో బాగా viral అవుతున్నాయి. అంతేకాకుండా లక్ష్మీ ప్రణతిని 2011లో jr ntr గారు వివాహం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే వీరిద్దరికీ సంతానం కూడా, పెద్ద అబ్బాయి పేరు అభిరామ్, చిన్న అబ్బాయి పేరు భార్గవరామ్. ఈ ఇద్దరి పేర్లు కూడా అనుగుణ చెప్పుకోవచ్చు. అంటే తన అక్క గురించి తమ్ముడు చెప్పినటువంటి ఈ విషయాలు అంటే మనకు మామూలు కూడా అర్థమైపోతుంది. కానీ అతను దగ్గరగా ఉంటాడు, పెద్దగా ఎవరితో కలవదు, మాట్లాడదు. తన జోనర్ అంటే తను పనిలో తాను ఉంటూ తన పనిని తాను చేసుకుంటూ వెళ్తూ ఉంటుందనే విషయాన్ని కూడా చాలా క్లియర్గా చెప్పుకొచ్చాడు. ఏదేమైనా ఆయ్ సినిమా మనకు మంచి విజయం సాధించాలని కోరుకుందాం. మరో కొత్త నటును కూడా సినిమా ఇండస్ట్రీ అలాగే ప్రజలు కూడా ఆశీర్వదించాలని కోరుకుందాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.